ఇరవై ఐదు లక్షల నాలుగు వేల ఇండ్లు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేదలకు మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే పేదవాళ్ల కోసం, పేదవాళ్ల బలిదానాలతో, పేదవాళ్ల త్యాగాలతో, పేదవాళ్ల పోరాటాలతో, పేదవాళ్లే అన్ని కష్టాలను ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంటే ఆ పేదవాళ్లకు చంద్రశేఖరరావు గారు ఇస్తాన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఒక కోటి ఒక లక్ష యాభై రెండు వేలు అని ఇప్పుడే మా మంత్రి గారు చెప్పారు. అందులో అరవై అరవై ఐదు వేలే పూర్తి చేసిన, మిగతా అర్ధాంతరంగా ఆగిపోయినాయి. ఇప్పుడు వాటిని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకున్నాం.
నూట నూట తొంభై ఐదు కోట్లు శాంక్షన్ ఇచ్చారు.
నిన్నగాక మొన్ననే వాటిని పూర్తి చేయడానికి దాదాపుగా నూట తొంభై ఐదు కోట్ల నిధులను వారు అసంపూర్తిగా వదిలేసిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేయడానికి కూడా నూట తొంభై ఐదు కోట్ల రూపాయలను మా ప్రభుత్వం విడుదల చేసింది. వారు మేమే కట్టినాం, మేమే కట్టినాం, మీరు మూసీ నదిలో పేదలకు ఇస్తున్నాయి మేమే, మీరు అర్ధాంతరంగా ఎక్కడ అక్కడ వదిలేసి పోయినరు. పది సంవత్సరాలు ఏ రోజు కూడా మీరు వాటి మీద దృష్టి పెట్టలేదు. ఆ పేదల్ని మనుషులలాగానే మీరు చూడడానికి ఇష్టపడలేదు. కానీ మీరు మీకు కావలసిన ప్రగతి భవన్ ను తొమ్మిది నెలల్లో పూర్తి చేసుకున్నారు. మీకు కావలసిన వాస్తు కోసం నిర్మించుకున్న సచివాలయం తొమ్మిది సంవత్సరాలలో పూర్తి చేసుకున్నారు. మీకు కావాల్సిన ఫామ్ హౌస్లు అది గజ్వేల్లో కావచ్చు, జన్వాడలో కావచ్చు, లేకపోతే మోయినాబాద్ లో కావచ్చు, వివిధ ప్రాంతాలలో వందల ఎకరాలలో ఫామ్ హౌస్లు పూర్తి అయిపోయినాయి. మీ రాజకీయ పార్టీలకు ముప్పై మూడు జిల్లాలలో ఎకరాలకు నిన్నగాక మొన్ననే హైకోర్టులో చర్చకు వచ్చినప్పుడు ఎకరాలలో
పైన థర్డ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్.
ఫోర్త్ ఫ్లోర్ అంటే డైరెక్ట్ ఫోర్త్ ఫ్లోర్ అంటే ఫోర్త్ ఫ్లోర్లో కూర్చొని సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్.
బీఆర్ఎస్ భవనాలను నిర్మించుకున్నారు, భూములను కేటాయించుకున్నారని కోకాపేటలో పదకొండు ఎకరాల భూ కేటాయింపుతో పాటు ముప్పై మూడు జిల్లాలలో మీ పార్టీ కార్యాలయాలను కోట్ల రూపాయలు పెట్టి మీరు నిర్మించుకున్నారు.
Third floor.
మీ భవనాలను నిర్మించుకోవడానికి, మీ ఫామ్ హౌస్లను నిర్మించుకోవడానికి, మీ పార్టీ కార్యాలయాలను నిర్మించుకోవడానికి చూపించిన శ్రద్ధ, కేటాయించిన నిధులు, తీసుకున్న భూములు, పేదవాళ్ళ పట్ల మీరు చిత్తశుద్ధి చూపించలేదు. స్పష్టంగా మీ ప్రాధాన్యత మీరే, మీ ప్రాధాన్యత మీ భవనాలు, మీ ఫామ్ హౌజులు, మీ పార్టీ కార్యాలయాలే. మీరు పేదల కోసం ఇస్తా అని హామీ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కాదు. ఎన్నికల సందర్భంగా చంద్రశేఖరరావు గారు పదే పదే చెప్పిండ్రు, ఇందిరమ్మ ఇండ్లను డబ్బా ఇండ్లతో పోలుస్తూ డబ్బా ఇండ్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ముద్దు, అల్లుడు సాడుంటాడు, కొడుకు కోడలు ఉంటే ఆడుంటారు పండుగ పూటనాడు, కోడి కోడి పిల్లను కుక్క పిల్లను ఉంటే ఏడగట్టేసుకుంటారు, మేక పిల్లలు ఉంటే ఏడబెడతారు. ఇట్లాంటి అద్భుతమైన ఉపన్యాసాలు చెప్పిండ్రు. కానీ పదేళ్ళైనా మరి కొడుకు కోడలతో పాటు బిడ్డ అల్లుడు పండుగ పూట వస్తే ఏడు ఉండాలనో ఇంతవరకు ఏది నిర్మించి చూపెట్టలేదు. మేక పిల్లకు కోడి పిల్లకు దారే చూపించలేదు. కానీ బెల్ట్ షాపులు మాత్రం బస్తీ బస్తీల ప్రతి కాలనీల మాత్రం సంపూర్ణంగా ఏర్పాటు చేయించిండు, ఎక్కడ కూడా లేకపోతే ఎతికి మరి వాటిని తెరిపించిండు.